అందరికీ నమస్కారాలు. రేపటి నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. పదహారవ శాసనసభ ఐదవ సమావేశం రేపు ప్రారంభం అవుతా ఉంది. సాధారణంగా శాసనసభ్యుల విధులు బాధ్యతల్లో శాసన వ్యవస్థను గౌరవించడం, శాసనసభలో ప్రజా సమస్యలు ప్రస్తావించడం, రాష్ట్ర ప్రగతి కోసం జరుగుతున్న చర్చల్లో పాలు పంచుకోవడం, ప్రజల బాగోగుల గురించి మాట్లాడడం, శాసనాలు రూపకల్పనలో తగిన సలహాలు సూచనలు ఇవ్వడం, ఇవి శాసనసభ్యుడికి ఉన్న ప్రాథమిక బాధ్యతలు. ఇప్పటికే నాలుగు సమావేశాలకు డుమ్మా కొట్టింది వైసీపీ శాసనసభాపక్షం. మొక్కుబడిగా గవర్నర్ గారి ప్రసంగం రోజు రావడం, వీలైతే పేపర్లు చించేయడం, విసిరి కొట్టడం, సభ నుంచి వెళ్ళిపోవడం, ఇది వీళ్ళ తీరు. ఎన్నో ఆశలతో, ఎన్నెన్నో ఆకాంక్షలతో వేలాది మంది ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు చేయాల్సిన పనేనా ఇదని నేను అడుగుతా ఉన్నా వైసీపీ శాసనసభ్యులకు, ఆ శాసనసభాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి. మీరు ఈ పంతొమ్మిది నెలల కాలంలో చట్టసభలో సభ్యుడిగా నిర్వర్తించాల్సిన ప్రాథమిక బాధ్యతను నెరవేర్చారా? అట్లా నెరవేర్చనప్పుడు శాసనసభ్యులుగా కొనసాగే నైతిక అర్హత మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. సభకు రాని శాసనసభ్యులు తొలి రోజు నుంచినే చర్చల్లో పాలు పంచుకొని సభ్యులు వాళ్ళ నియోజకవర్గ సమస్యలను ఏనాడు సభలో ప్రస్తావించని ఎమ్మెల్యేలు అనేక చట్టాలు రూపకల్పన జరుగుతున్నా వాటి విషయాల్లో ఎప్పుడూ చర్చించని శాసనసభ్యులు శాసనసభకు సభ్యులుగా వ్యవహరించడం ఎంతవరకు నైతికత అని నేను అడుగుతా ఉన్నా. మీకు శాసనసభ పైన గౌరవం ఉన్నా, శాసన వ్యవస్థ పైన నమ్మకమున్నా కనీసం రేపు ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల నుంచైనా పాల్గొని చట్టాల రూపకల్పనలో మీ సలహాలు సూచనలు ఇచ్చి నిర్మాణాత్మకమైన విమర్శలతో, సహేతుకమైన ఆరోపణలతో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. సమాధానం చెప్పడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ అంశాన్ని చర్చించడానికైనా, ఏ విషయం పైన మాట్లాడడానికైనా, మీరు అడిగే ఎలాంటి ప్రశ్నలకు అయినా సమాధానాలు ఇవ్వడానికి, సత్యాలు ప్రజలకు చాటడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా. కనీస మర్యాద పాటించరు, శాసనసభ వ్యవస్థను గౌరవించరు, సభకే రారు, సంతకాలేమో పెట్టిపోతారు. ఏంటి ఈ వింత వైఖరి, ద్వంద్వ వైఖరి? ఇప్పటికైనా మీ ఆలోచనల్లో మార్పు రావాలి. ప్రజల గురించి, మీరు ఎన్నుకున్న మీ నియోజకవర్గాల సమస్యల గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి జరిగే చర్చల్లో పాలు పంచుకోవడంతో పాటు చట్టాల్లో తెస్తున్న మార్పులపైన కానీ, లేదా కొత్తగా చట్ తీసుకొస్తున్న చట్టాలపైన కానీ మీ మీ సలహాలు సూచనలు ఇవ్వడానికి ఇప్పటికైనా సిద్ధపడాలని జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీ శాసనసభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే శాసనసభ సభ్యుడిగా అద్భుతమైన అవకాశం శాసనసభలో మాట్లాడే దానికి. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోకపోతే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన, విధ్వంసకర విధానాలు, వ్యవస్థలను భ్రష్టు పట్టించిన తీరు, రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేసిన విధానం, ఇవన్నీ చూసి భయంతో ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని బాగు చేస్తారనే ఒక నమ్మకంతో నూట యాభై ఒక్క స్థానాలున్న వైసీపీకి పదకొండు స్థానాలు ఇచ్చారు, కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. మరి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినా ఇంకా ప్రజాస్వామ్యం గొప్పతనము, ప్రజల ఆలోచనలు, వాళ్ళ అభిప్రాయాలు వీటన్నిటినీ విశ్లేషణ చేసుకోకపోతే మీ ఘోర పరాజయానికి అసలైన కారణాలపైన సమీక్ష చేసుకోకపోతే ఇంకా దౌర్జన్యకర పద్ధతులతో, బ్లాక్మెయిలింగ్ విధానాలతో రాజకీయాలు కొనసాగిస్తే వైసీపీ ఈ రాష్ట్రంలో రాజకీయంగా భూస్థాపితం కాక తప్పదు. ఇప్పటికైనా శాసనసభ సభ్యులుగా ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా, మాజీ ముఖ్యమంత్రిగా శాసనసభకు వచ్చి ఆ వ్యవస్థ పైన మీకున్న గౌరవాన్ని చాటుకోమని నేను వాళ్ళకి హితవు పలుకుతా ఉన్నా. మీరు శాసనసభకు రాకపోతే మీ గురించి మీ నియోజకవర్గాల్లో ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో మీకు తెలుస్తుంది. మరి ఎందుకు రావడం లేదు? బడ్జెట్ సమావేశాలంటే చాలా కీలకమైన సమావేశాలు. బడ్జెట్ పద్ధతుల్లో పద్దుల్లో ఆయా శాఖలు కేటాయించిన కేటాయింపుల్లో మీకు నచ్చకపోతే మీరు కట్ మోషన్స్ మూవ్ చేసే అవకాశం ఉంటుంది. మీరు మీ తిరస్కారాన్ని తెలియజెప్పే అవకాశం కూడా ఉంటుంది. అనేక రూపాల్లో ప్రజలకు సంబంధించిన అంశాలను సభలో ప్రస్తావించే మహత్తరమైన అవకాశాలను కాలదన్నుకుంటున్న మీ నిరంకుశ ఆలోచనలు, మీ నియంత భావజాలం ఇవన్నీ చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా మీ బాధ్యతలను గుర్తెరగండి. ఎందుకంటే ఐదేళ్లు ప్రజాకంటక పాలన సాగించారు వైసీపీ నాయకులు. వీళ్ళ వల్ల ఈ రాష్ట్రంలో వ్యవసాయం, ప్రాథమిక రంగమైన వ్యవసాయం పూర్తిగా ఆ ఐదు సంవత్సరాల్లో కుదేలైపోయింది. భూ వివాదాలు విపరీతంగా పెరిగిపోయినాయి. వీళ్ళకి నచ్చితే ఫ్రీ హోల్డ్, నచ్చకపోతే ట్వంటీ టూ ఏ, లేకపోతే నచ్చ నచ్చకపోతే ఫ్రీ హోల్డ్లో పెడతారు, ట్వంటీ టూలో ఏలో పెడతారు, దానిని వివాదాస్పదంగా మారుస్తారు. అట్లా అనేక రకాలుగా వీళ్ళు భూ వివాదాలు సృష్టించి, నిన్ననే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి హెలీప్యాడ్ కోసం కూడా ఒక రైతు పది ఎకరాల భూమిని ట్వంటీ టూ ఏలో చేర్చి ఇబ్బంది పెట్టిన విషయాన్ని కూడా ప్రజలు మర్చిపోలేదు. మీ వల్ల మీ పాలనలో ఐదు సంవత్సరాల కాలంలో పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలను ఫ్రీ హోల్డ్ చేయగా అందులో ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాల్లో అవకతవకలు జరిగాయి. ఎనిమిది వేల నాలుగు వందల అరవై రెండు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని రెవెన్యూ శాఖనే తేల్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. భూమిని అత్యంత వివాదాస్పదంగా మార్చి, రాజ్యాంగ వ్యవస్థలను భ్రష్టు పట్టించి, పాలనను అవినీతిమయం అసమర్థ పరిపాలన సాగించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఈరోజు శాసనసభలో మాట్లాడడానికి జంకుతున్నారు, భయపడుతున్నారు, బెంబేలెత్తిపోతా ఉన్నారు. దానికనే శాసనసభకు మొహం చాటే చాటేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా పంతొమ్మిది నెలలు గడిచింది. ఐదవ శాసనసభ ఐదవ సమావేశాలు, పదహారవ శాసనసభ ఐదవ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని శాసనసభకు వచ్చి ప్రజా సమస్యలపైన మాట్లాడండి, చట్టాల విషయంలో భాగస్వాములు కావండి, అర్థవంతమైన చర్చలు చేయండి, అందరూ కూడా మెచ్చుకుంటారు. కాబట్టి శాసనసభ హుందాతనాన్ని పెంచే విధంగా మీ భాగస్వామ్యం ఉండాలి. ఆ రకంగా మీరు ఆలోచన చేయాలని వైసీపీ శాసనసభాపక్ష సభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తూ, కనీసం రేపటి నుంచి జరిగే శాసనసభ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి ఆయన సహచర సభ్యులందరూ కూడా పాల్గొనాలని మరీ మరీ వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.